Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే బిగ్గెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఆశతో చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభార్త చెప్పారు సీతక్క గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 10వ తారీఖు డిసెంబర్న వచ్చేసి మనకైతే మంగళవారం రోజున అద్దెపోయే అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే గతంలో ఎవరికైతే పెన్షన్ అయితే వస్తుందో వాళ్ళకైతే కొంతమందికి అయితే పెన్షన్ కూడా రద్దు చేస్తూ మరి కొంతమందికి అయితే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకైతే కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. ఆ మార్పులు ఏందో మనం అయితే తెలుసుకుందాం. దాంతోపాటు ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి ఏ రోజున మన ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం, దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో మొత్తంగా వీడియో మొత్తం అయితే చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే మిస్ అవ్వకుండా ఉండొచ్చు ఫర్దర్గా. మొత్తానికి వచ్చేసి 2024లో మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే మనకి గతంలో హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఆసరా చేయూత పథకంకి గతంలో వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఇస్తామని ఇప్పటివరకు అయితే ఎవరికైతే ఒక్క రూపాయి రాలేదని చాలామంది అయితే ఆసరా పెన్షన్దారులు ఇప్పటికే మండిపడుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ ముందు గతంలో వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీల ప్రకారంగా ఒక్కసారైనా డబ్బులు విడుదల చేస్తారని ఆశతో మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు దాదాపు 2,90,000 మంది ఉంటే వాళ్ళందరైతే ఎప్పటి నుంచో ఆశతో ఎదురైతే చూస్తున్నారు. వారికి ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదే మండిపడుతున్నారు. మొత్తంగా వచ్చేసి మనకైతే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చామో కాంగ్రెస్ పార్టీ తరఫున హామీ ప్రకారంగా 6 గ్యారంటీ పథకాల్లో వచ్చేసి ముందుగా వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ఒకటి ఉంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే చెప్తున్నాను. మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపు 2,90,000 మంది అభ్యర్థి అయితే ఉన్నారు మన తెలంగాణ. సో వీరందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ డబ్బులు ఏ రోజున మన ఖాతాలో జమ చేస్తుందంటే మనకి ఈ డిసెంబర్ నెల సంబంధించిన ఏదైతే ఫంక్షన్ ఉందో వచ్చే మనకి జనవరి 1వ తారీఖు అంటే హాలిడే ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మనకి 2వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తంగా 2,90,000 మందికి అయితే వస్తుంది. కాకపోతే గతంలో ఎవరైతే అవినీతి అయితే పొంది అవినీతితో వచ్చేసి ఆసరా పెన్షన్ కోసం వచ్చారో వాళ్ళందరికైతే క్యాన్సిల్ అయితే చేసింది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? ఫర్దర్గా మీకు ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్.